అంటే చేసే పథకాలు కూడా చేస్తున్నామని చూపిస్తుంది, చూపించదు. మనకి నేను ఈ సందర్భంలో ఒక్క సినిమా గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆహనా పెళ్ళంట దానిలో ఒక సీన్ ఉంటుంది. చిన్న కోడిని కట్టేసి ఇక్కడ అన్నం తింటుంటాడు అనమాట. కాంగ్రెస్ కూడా 6 పథకాలు అనే కోడిని కట్టేసింది, మిమ్మల్ని కింద ఉంచింది. మిమ్మల్ని ఏం చేపిస్తుంది? ఆ కోడిని చూసుకుంటే మీరు అన్నం తినాలి అంటే లొట్టలు వేసుకోవాలి, చికెన్ ఎట్లుంటుంది అనేది మీరు అర్థం చేసుకొని లొట్టలు వేసుకోవాలి. ఇప్పుడు పరిస్థితి అదే ఉంది, కేవలం చూపెట్టడమే, చేసేది ఏమీ ఉండదు. కాబట్టి నరేంద్ర మోడీ చెప్పారంటే చేస్తారు. వాళ్ళు అతను చెప్పాడు అంటే చేసేస్తాడు, చెప్పంది ఏది అతను చెప్పడు. అది క్లారిటీగా మన నరేంద్ర మోడీ సార్కు ఉంది కాబట్టి అతని కింద వర్క్ చేసే మన వాళ్ళకు కూడా అదే క్లారిటీ ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఇక్కడ అరుణమ్మ గారిని ఒక మనకు శక్తి స్వరూపం, ఆ శక్తి గెలవాలి అన్నా కూడా ప్రతి ఒక్క మహిళ తను ఒక యుద్ధంలో ఒక సైనికుని వలె ఏ విధంగా పోరాటం చేయడం జరుగుతుందో ప్రతి ఒక్క మహిళ అరుణమ్మ కోసం ఖచ్చితంగా మనము మన సాయశక్తుల ప్రయత్నించి అమ్మని ఎంపీగా గెలిపియాలని నేను కోరుకుంటున్నాను.